సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఖండించారు. ఎన్ని కుతంత్రాలు పన్నినా జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఆయనకు ప్రజాబలం మరియు దైవ బలం ఉంది కాబట్టి ఎవరు ఏమీ చేసుకోలేరు. జగన్మోహన్ రెడ్డి వారి సభలకు ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఆ జనాలను చూసి ఓర్వలేక ఇలాంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారంటూ ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఘాటుగా స్పందించారు.
ఏదో రకంగా భయపెడదామని జగన్మోహన్ రెడ్డిని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి భయపడే పరిస్థితి లేదు, మగాడుగా ముందుకు పోతాడు. మీలాంటి కుయుక్తులు కుతంత్రాలకు భయపడే పరిస్థితి లేదు. ఆయన భయపడే పరిస్థితులు ఉంటే ఈ విధంగా ఈరోజు రాష్ట్రాన్ని ఏలే పరిస్థితి ఉండలేదు. ఏ రోజో ఇంట్లో కూర్చునేవాడు, ఆ విధంగా లేదు. ఏదున్నా ప్రాణం ఎప్పుడైనా పోతుంది, దానికి భయపడే పరిస్థితి అని చెప్పేసి ఈరోజు ఎంత ధైర్యంగా ప్రజలు లేకపోయి జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లు ఏర్పాటు చేస్తామంటే గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ప్రజలంతా కూడా రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదరణ చూడలేకే ఈ చంద్రబాబు నాయుడు ఈ విధంగా చేయించిన అని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏదున్నా ఇలాంటి సంఘటనలు జరగాలంటే చంద్రబాబు నాయుడు చేసే ప్రసంగాలు, పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రసంగాలు, లోకేష్ గారు చేసే ప్రసంగాలు, రెచ్చగొట్టే ప్రసంగాల్లోనే ఈ విధంగా చేసే పరిస్థితికి వచ్చే విధంగా చేస్తున్నారని చెప్పేసి కూడా నేను చెప్తాం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి నాయకుల మాటలు నమ్మద్దండి. వీళ్ళ కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళు బాగుంటారు, అందరూ బాగుంటారు. మీలాంటి వాళ్ళు ఎవరైతే ఈ ప్రసంగాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు విని ఈ విధంగా చేస్తారో మీ కుటుంబాలు దెబ్బతింటాయని చెప్పేసి గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత వీళ్ళకి ఎవరికి లేదని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. వీళ్ళ భద్రత కోసమే ఈరోజు జెడ్ కేటగిరీ అడుగుతా ఉన్నారు. అంటే ప్రజల భద్రత అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా భద్రత గురించి ఆలోచన చేయలే. ప్రజలున్నారు నాకు భద్రత అని చెప్పేసి ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా ముందుకు పోతా ఉన్నాడు. నాకు ప్రజల అండ ఉంది, దేవుని బలం ఉంది అని, దేవుని ఆశీర్వాదం అని చెప్పేసి ఆలోచించే వ్యక్తిగా ముందుకు పోతా ఉన్నాడు. ఈరోజు అదే పవన్ కళ్యాణ్ జెడ్ కేటగిరీ కావాలంట, లోకేష్ గారు జెడ్ కేటగిరీ ఆల్రెడీ ఇచ్చేసినారు. మళ్ళీ ఈ విధంగా వాళ్ళ భద్రత కోసం వాళ్ళు ప్రయత్నం చేసుకునే వాళ్ళని ప్రజలు నమ్మాలా అని చెప్పేసి, ప్రజలు నమ్ముతారని చెప్పేసి, ప్రజలు కూడా నమ్మే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ఈసారి మే 13వ తారీఖున తరిమి కొట్టేదానికి మీ ఓటు ద్వారా వేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి మన జగన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు మనకు అవసరం. రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. పేదల కోసం పాటుపడే వ్యక్తిని మనం కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి కుయుక్తులు కుతంత్రాలు చేసినా ఏదున్నా కూడా అలజడి సృష్టించాలని చెప్పేసి ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గ్యారంటీగా ఇంకా జరుగుతాయి. ఈ సంఘటన అయిపోలేదు, ఇంకా సంఘటనలు ఎన్నో మన నియోజకవర్గాల్లో కూడా జరిగే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళని ప్రజలు నమ్మద్దండి అని చెప్పేసి దయచేసి మీరు మనమంతా కూడా ఖండించాలని చెప్పేసి, ఖండించాలనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని రేపు 13వ తారీఖున ఓటుతోన వీళ్ళు తరిమి కొట్టాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఇలాంటి సంఘటనల మీద స్పందించినారు, మోడీ గారు కూడా స్పందించినారు. కానీ ఇక్కడ మాత్రం లోకల్లో చంద్రబాబు నాయుడు మాత్రం ఆ విషయాల్లో మీరంతా వింటారు, గమనిస్తా ఉన్నారు. కోడికత్తి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కోడికత్తి విషయంలో కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో సిబిఐ ఎంక్వైరీలో ఉంది అది. అంతేగాని మీలాగా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నీచమైన పనులు చేసే పరిస్థితి లేదు. ఎంత ఎవరితోనే కార్యక్రమాన్ని చేసుకొని ఆయనే సానుభూతి పొందాలని, సానుభూతి ఆల్రెడీగా ఉంది, జగన్మోహన్ రెడ్డికి అవసరం లే. నీలాంటి నీచులకి ఇలాంటి మాటలు వస్తాయంటే ఎందుకంటే దారుణమైన పరిస్థితి లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటివి జరగరాదు రాష్ట్రంలో. అందుకే కట్టుదిట్టమైన భద్రత నేను వీళ్ళకు కూడా చెప్తాను, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు కూడా చెప్తాను, కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలా, ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఉందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు భయపడి ప్రజలు భయభ్రాంతులు చేసే విషయంలో వీళ్ళంతా కూడా ముందున్నారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను. ప్రజలు భయపడే పరిస్థితిలో లేరు. ఏదున్నా ధైర్యంగా ఓటేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రజలు ఎవరు కూడా ఏ విధంగా కూడా మీకు అండగా మేము ఉంటాం, ఏ సమస్య వచ్చినా మేము ఉంటాం, ఎలాంటి పరిస్థితి వచ్చినా మేము ఉంటాం, భయపడొద్దండి అని చెప్పేసి మీ అందరం కోరుకుంటూ రేపు జరగబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి ఇలాంటి సంఘటనలు జరగకోకుండా ఇక రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది.
ఈ ఎన్నికల్లో.